ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెనకాలేమో పవన్ కళ్యాణ్ పెట్టుకున్నాడు పెట్టుకుని రోజు ఆయన ఏం చెప్తాడు అంటే బీసీలు నాకు వెన్నుముక్క అని చెప్తాడు తెలుగుదేశం పార్టీ బీసీలకి రాజకీయ ప్రాధాన్యత కావచ్చు రాజకీయ పదవులు కావచ్చు బీసీలను ఆర్థికంగా పైకి తీసుకురావటానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాయని చెప్పి ఆయన చెప్తున్నాడు అది ఎవరు కాదనరు కాకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అయినాక బీసీలకు చేసింది ఏంటని చెప్పి నేను అడుగుతున్నాను చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు ఎన్టీ రామారావు చేసినటువంటి కార్యక్రమాలనే ఈయన చేసినట్టు ఈయనే బీసీలకి వస్తాం పాటుపడినటువంటి వ్యక్తిలాగా మాడుతున్నాడు ఈరోజు కృష్ణా జిల్లా చూసుకున్నట్లయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇక్కడ నుంచి పార్ధసార్థి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు బీసీ ఇంకెవరు కూడా లేరు ఐదు సంవత్సరాలు ఆయనే ఉన్నాడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇక్కడ ఈ మా జిల్లాలో కృష్ణా జిల్లాలో జోగి రమేష్ గారిని రెండు సంవత్సరాల తర్వాత మమ్మల్ని అందరినీ తీసేసి జోగి రమేష్ గారికి బీసీ సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి ఇచ్చి ఆయనే ఒక జిల్లాలో మంత్రిగా ఉన్నాడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో అదేవిధంగా కృష్ణా జిల్లా ఓసీ అయింది జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పటికీ ఆయనేమో గద్దె రామ్మోహన్ రావు గారి భార్యని కమ్మ సామాజిక వర్గం నుంచి పెట్టుకున్నాడు ఓసీ అయితే ఆ రోజు పద్నాలుగు ఇక్కడ ఓసీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు మరి హారిక గారిని ఉప్పాల హారిక గారిని బీసీ సామాజిక వర్గం నుంచి జిల్లా పరిషత్ చైర్మన్గా పెడటం జరిగింది విజయవాడ మేయర్ తీసుకుంటే ఓసీ అయితే కోనేరు శ్రీధర్ ఆళ్ళు పెట్టుకుంటే అది ఓసీ అయితే నగరాలకు సంబంధించినటువంటి బీసీ సామాజిక వర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మేయర్గా పెడటం జరిగింది అదేవిధంగా రాజ్యసభలో ఎనిమిది రాజ్యసభలు వస్తే నాలుగు రాజ్యసభల్లో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు పాతి సంవత్సరాల్లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా పార్టీ అధ్యక్షుడిగా నలభై పైన రాజ్యసభలో వస్తే ఒక్కటి కూడా బీసీకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు నిన్నగాక మొన్న పదిహేడు ఎమ్మెల్సీలు వస్తే పదిహేడుకు పదిహేడు కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్సీలు ఇవ్వటం జరిగింది కార్పొరేషన్ చైర్మన్లు కార్పొరేషన్లు పెట్టి బీసీ సామాజిక వర్గాల్లో యాభై రెండు కార్పొరేషన్లు పెట్టి కార్పొరేషన్ చైర్మన్లు నియమించడం జరిగింది బీసీలకు ఆర్థికంగా వాళ్ళ పిల్లల చదువులకు కావచ్చు వాళ్ళకి వైద్య ఖర్చులకు కావచ్చు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కానీ లేకపోతే బీసీఎల్లోకి కొన్న పిల్లల్ని చదివించుకోవాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం కావచ్చు గవర్నమెంట్ స్కూల్ని కార్పొరేట్ స్కూల్స్గా తీర్చిదిద్దడం వాళ్ళకి భోజనాలు అదేవిధంగా వాళ్ళకి స్కూల్ డ్రెస్సులు అమ్మఒడి పిల్లల్ని స్కూల్కి పంపించినందుకు అమ్మఒడి డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా సామాజికంగా వాళ్ళకి రాజకీయ పదవులు కల్పిస్తూ వాళ్ళ పిల్లల్ని ఒక తండ్రిలాగా ఆదరిస్తూ వాళ్ళ చదువులకి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చిన వాళ్ళకి నిర్మా నిర్మాణం చేసినటువంటి కార్యక్రమాలన్నా కూడా పెద్ద ఎత్తున బీసీల యొక్క సంక్షేమం కోసం బీసీల యొక్క ఆర్థికంగా వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కోవడం కోసం వాళ్ళ పిల్లలు వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు అదేవిధంగా వాళ్ళకి రాజకీయ ప్రాధాన్యత ఇస్తూ ముందుకు నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు చేసినటువంటి కార్యక్రమాలను నేను చేశానని చెప్తూ పవన్ కళ్యాణ్ నేను వెనకాల పెట్టుకుని బీసీల ఓటు కోసం వాళ్ళని గాలి వదిలేసి ఈ రోజు బీసీ ఏం చేస్తే చంద్రబాబు నాయుడిని బీసీలు నమ్మేటువంటి పరిస్థితి లేదు తప్పకుండా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడికి ప్రజలు బుద్ధి చెప్పారు రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి కలిపి ఈరోజు ఏదో చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిస్తే భూమి బద్దలైపోతుంది మీ ఇద్దరం కలిస్తే ఇంకా మిగిలినటువంటి సామాజిక వర్గాలు మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా శాతకనాళ్ళు ఎనభై ఐదు శాతం వీళ్ళందరూ ఉన్నారు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ వాళ్ళందరినీ కూడా గాలికూలేదు పవన్ తో నేను కలిశాను కాబట్టి కాంగ్రెస్ పార్టీతో నేను కలిశాను కాబట్టి బీజేపీతో నేను కలిశాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేక మేమందరం కలిసాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నన్ను ఎక్కెచ్చమని చెప్పి అడిగితే ఈ రాష్ట్ర ప్రజలు దానికి సిద్ధంగా లేరు తప్పకుండా చంద్రబాబు నాయుడుకి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి కలిపి ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను